Hi viewers, welcome to my channel Sri Shine Properties. ఈ కనిపించే మా లేఅవుట్ పేరు గోకుల్ ప్యారడైజ్. ఇది మా కంపెనీ ప్రీవియస్ లేఅవుట్ అండి. ఈ లేఅవుట్ మే రెండు వేల ఇరవై నాలుగులోనే వేయడం జరిగిందండి. దీంట్లో అన్ని ఫ్లాట్స్ జూన్లోనే రిజిస్ట్రేషన్స్ అయిపోయాయండి. ఫ్లాట్స్ అయిపోయినా సరే ఈ లేఅవుట్ను నెగ్లెక్ట్ చేయకుండా ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి సైట్ క్లీన్ చేయడం జరుగుతుందండి. అది ఈ వీడియోలో చూడొచ్చు. ఈ లేఅవుట్ వచ్చేసి Amarathi రోడ్లో Delhi public school ఎదురుగా ఉందండి. అప్పుడు మా కంపెనీ ప్రైజు పదిహేడు వేలు, ఇప్పుడు ఇరవై ఐదు వేలు రీసేల్ జరుగుతుందండి. అంటే ఈ ఆరు నెలల్లో కొన్నవారికి ఎనిమిది వేలు పెరిగింది. ఇలా క్లీన్ చేయడం వలన కస్టమర్ ఎప్పుడు సైట్కి వచ్చినా సరే వాళ్ళ ఫ్లాట్ హద్దులు చూసుకోవడానికి వీలుగా ఉంటుందండి. ఇదే మా కంపెనీ యొక్క good will. Thanks for watching అండి.